మనకి సంక్రాంతికి వస్తున్నాంలో మనకి ట్రైన్లో వెంకీగా మీది ఐశ్వర్యది అదొక టైపు డిఫరెంట్, అంటే అప్పటికప్పుడు చూసుకొని ఎలా పెళ్ళి అయిపోయింది అనేది అదొక టైపు. Then quiet కాంట్రాస్ట్గా దీంట్లో ఒక సాంగ్ ఇళయరాజా గారి పాట, ఇళయరాజా గారి పాట
ఎస్
Yes yes
సుందరి అనే పాట
సుందరి
చాలా బాగుంది.
అనుకుని ఒకరినొకరు చూసుకుంటూ ఆ సైన్ లాంగ్వేజ్ చేస్తూ సైన్ లాంగ్వేజ్ చేస్తూ సైగలు చేసుకుంటూ పాడటం అనేది అసలు చాలామంది చాలా క్యూట్గా ఉందన్నారు.
ఆ సైలెన్స్లో సైన్ లాంగ్వేజ్ బ్యూటిఫుల్.
మీరు చాలా క్యూట్గా సార్, అదేంటి సార్ ఎప్పుడన్నా మీరు కాదు సార్ ఇది ఒకటి అనిపిస్తుంది మరి మీరు ఫీల్ అవ్వకూడదు, మరి ఆన్ కెమెరా అడుగుతున్నాను సార్, అంత రియలిస్టిక్గా అంత జెన్యున్గా అమ్మాయితోటి అర్థమయ్యేలా సంజ్ఞలు సైగలు ఎలా చేయగలిగారు సార్?
కాదు కాదు.
అంటే మీ కాలేజ్ డేస్లో ఎప్పుడన్నా
అంటే అదే అదే అడిగేస్తే బెటర్ కదా,
ఇవ
బట్ కాలేజ్ డేస్లో ఆ పక్క బెంచ్లో దూరంగా ఉన్న ఎవరికైనా మీరు సంజ్ఞలు కానీ సైగలు కానీ అప్పట్లో మీరు ఏమన్నా అంటే అంత ఎగ్జాక్ట్
కొంచెం అడిగేయండి. అదే అప్పటి నుంచే ప్రాక్టీస్ ఏమన్నా చేశారా
మీకు సరదాగా ఉంది నా చేత ఇవన్నీ రాబట్టడానికి.
అంటే అంత రియలిస్టిక్గా వచ్చింది, రియలిస్టిక్గా వచ్చింది కదా.
ఏమయ్యా పసి కాదయ్యా, పసిబిడ్డనయ్యా నేను. కాలేజ్ అయిందో లేదో వెంటనే ఇన్స్టిట్యూట్లో చేరాను, వెంటనే తీసుకెళ్ళి తాళి కట్టించారయ్యా.
పెళ్లి చేసేసారు
అస్సలు
సార్. మీరు ఎప్పుడైనా ఎవరికైనా సైగలు చేశారా సార్?
బాబు అయ్యో బాగా అయ్యా అయ్యా మొహాలు పెడతాడమ్మా, ఏంటమ్మా ఓ గుర్తెచ్చుకుంటున్నావా? అరే అరే
అంటే abroad when you are studying M B A?
No no direct
No sir.
నీరునే direct చూశాను.
is a family man, is a family man. తన మీద ఎప్పుడు అట్లా లేదు. నీకేంటంటే ఆ సీన్ కన్సీవ్ చేసింది నువ్వు, దాన్ని మూగ సైగలతోటి మేడ మీద అవతల మేడ మీద ఆ వీధిలో వా అటు పాప ఉంటే ఇటు పక్క నువ్వు ఉంటే
అవును సార్,
Sir sir వీళ్ళు వీళ్ళు experts, they're experts.
ఇలాంటివి ఏవో చేసి బాగా లేదు ఇంకే.
I mean no the the looks అది చాలా నేను వాళ్ళని చూసి నేర్చుకున్నాను. నేను అనిల్ని చూసి ఇలాంటివన్నీ కొన్ని అప్పుడప్పుడు అబ్జర్వ్ చేస్తాను.
అయిపోయింది
యాక్టింగ్ అన్నీ వీళ్ళన్నీ మోస్ట్ మిస్చిఫస్ బట్ ఎనర్జెటిక్
అవును, అదే వాళ్ళకి వాళ్ళ వాళ్ళే మనకి ఎలా యాక్చువల్ చేసి చూపిస్తారంటే వాళ్ళు ఎంత నైపుణ్యం సాధించుంటారు, ఎంత ప్రాక్టీస్ అంటే ఎంత రియలిస్టిక్గా దానిలో దూరిపోయి అవతల వాళ్ళు.
చూపెడుతున్నా అంటే. అవును ఎగ్జాక్ట్లీ. అమ్మమ్మమ్మ
సార్. ఈ పండగ నుంచి నెక్స్ట్ పండగ వరకు నాకు అయిపోయింది సార్, అయిపోయింది. మంచి మంచి కంటెంట్ సార్ ఇది నాకు.
ఎందుకు ఖచ్చితంగా అదే అంటే మీ మీ ఎక్స్పీరియన్సు మీ ఇది హావభావాల్ని మా చేత చేయించారు.
నెక్స్ట్ పండగ అంటే
అది
అంటే ఉందనుకొని ఫీల్ అయ్యి రాస్తాం సార్.
ఓకే.
ఉందనుకో, అబ్బో అదేం లేదు ఉందిలే, చెప్పు చెప్పమ్మా.
లేదు సార్, అంటే ఇప్పుడు మనం కెమెరాలు ఆపేశాక మీరు టిఫిన్స్ పెడతారు కదా అప్పుడు సార్. మీరు కన్నడలో నాను మదువే హాల్ మాదిరే అని చెప్పి వార్నింగ్ ఇస్తారు, బ్రెత్లెస్ వార్నింగ్ ఇచ్చాక మీరు క్యాబ్ ఏ క్యాబ్ బోల్తే అర్థం కాక వెంటనే క్యాథరిన్ సార్ బంబాటుగా ఏదో అయింది అని మీ ఇద్దరికి ఇద్దరు కన్నడలో మాట్లాడుకుంటే మధ్యలో ఈయన వచ్చి సార్ వచ్చి అలా అర్థం కాకుండా అటు ఇటు తిరిగి చూస్తూ
హే ఏదో నేను అమ్మ ఇద్దరు కన్నడ అదే సూపర్ ఎక్స్ప్రెషన్, సూపర్.
చేసి సెల్ఫీ తీసుకుంటారు సార్. అమ్మాయి మీతో సెల్ఫీ తీసుకున్నాక ఆయన వెళ్ళిపోమంటే చాలా ఇన్నోసెంట్గా ఆయన కింద పనిచేసే అమ్మాయి అమ్మాయి పక్క వెళ్ళిపోమంది ఇన్నోసెంట్గా పక్క వెళ్ళిపోయి మీరు వెళ్ళిపోయాక అమ్మాయి కిచకిచ కిచకిచ అన్నప్పుడు మీరు వచ్చి చెప్తారు సార్.
అవునా
అసలు ఆ ఆ సెల్ఫీ గురించి ఆయన తీసుకున్నాక మీరు అదే నాతో కూడా తీసుకోమని అడగటం అంటే జనరల్ హ్యూమన్ హ్యూమన్
అంటే అక్కడ ఈగో వచ్చేసింది, అక్కడ ఈగో వచ్చింది.
సో ఇంకొక
నాతో తీసుకో ఏదన్నా,
ఇంకో take.
take one more selfie with me also అంటే కుళ్ళు వచ్చేసింది నాకు.
take one with me.
అది ఇంకోటి
ఇప్పుడు బిజినెస్ మ్యాన్ అంటే ఎలా ఉంటాడు, ఇంత పొట్ట వేసుకుని చాలా ఇదిగా ఉంటుంది. సో దిగుతాడు చూడు అని దిగ్గానే
అనగానే
No no the body language ఇంకోటి, యాజ్ సూన్ యాజ్ ఇంట్లో కూర్చున్నా మనం, ఇది ఇది ఉన్నాయి కదా, ఎలా వేరే లే- అసలు అబ్బా, చాలా
కొంచెం అది బాగుంది అది ఆ షర్ట్ అంటాం.
బ్లాక్ బస్టర్ అంటగా.
కానీ ఇప్పుడు ఇదేంటమ్మా నువ్వేంటి మరి ఆ అమ్మాయి అప్పుడు నీకు వదిలేసి వెళ్ళిపోయావు ఎలా?
ఆ. ఆ, అంటే నాకు ఇది మొదటి పెళ్ళి అనుకున్నావా? నాకు ఆల్రెడీ అయిపోయిందిగా, అయిపోయింది.
అండ్ ఈ సినిమా సక్సెస్ అయిన తర్వాత సార్ నాకు ఠాగూర్ సినిమా గుర్తొచ్చింది సార్. ఠాగూర్ సినిమాలో మీరు అరెస్ట్ అయినప్పుడు మొత్తం మీరు ఏసీఎఫ్ ఒక బ్రాంచ్ పెడితే దాంట్లో ఉన్న మీ దగ్గర పనిచేసే వాళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చేసి మిగులు ఇచ్చేస్తారు కదా. ఈ సినిమా సక్సెస్ అయిన తర్వాత మీ ఫ్యాన్స్ అందరు సార్ ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడ డీప్ రూట్స్ ఉన్న వాళ్ళందరూ బయటకు వచ్చేసారు.
వచ్చారు.
బయటకు వచ్చేసారు, థియేటర్స్కి వచ్చారు, మిమ్మల్ని మీ ఫోటోలు ముద్దులు పెట్టుకుంటున్నారు,
Yes
నా
సెలబ్రేట్ చేసుకున్నారు. And it's a very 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 big gift. ప్రేక్షకులు సినిమాని చూసే ప్రేక్షకులకి ఎంత గిఫ్టో మిమ్మల్ని పర్సనల్గా అడ్మైర్ చేసే మీ ఫ్యాన్స్ అందరికీ ఇది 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 మాత్రం మిమ్మల్ని సెలబ్రేట్ చేసుకుంటున్నారు సార్. అదొకటి
yes yes
ఆ అవకాశం ఇచ్చింది నువ్వే అనిల్.
నేను అబ్జర్వ్ చేసింది.
ఎందుకంటే నీకు చిన్నప్పటి నుంచి నీకున్న డ్యాన్సింగ్ మీద ఇంట్రెస్ట్ తోటి నా సినిమాలు చూస్తూ ఆ సినిమాల్లో ఆ డ్యాన్స్లు ప్రాక్టీస్ చేస్తూ ఒక ఇష్టం ఏర్పరచుకున్నావు. అండ్ ఎలాగా ప్రజెంట్ చేసే ఇష్టపడతారు అన్నది తరోగా ఆ మాస్ పల్స్ తెలిసిన వాడే నువ్వు. సో నాతో సినిమా చేస్తున్నావు అనగానే ఏమేమి అందులో మనకి పొందుపరిస్తే బాగుంటాయన్నది I think నువ్వు నీ hats off hats off.
yes good good
And దానికి ఎన్హాన్స్ చేస్తూ లాస్ట్కి వచ్చేసరికి సినిమా మరో లెవెల్కి వెళ్ళటానికి ఆయన అనుకోవటం, ఆయనతోటి నాకున్న బాండింగ్ని నువ్వు ఈ సినిమాలో దాన్ని చక్కగా క్యాప్చర్ చేయటం అన్నది it's a fantastic.
కరెక్ట్గా క్యాప్చర్ చేయటం, ఎస్, వెరీ
మా ఇద్దరి మధ్య ఆ బాండింగ్ ఉండటం, ఒకరినొకరు ఇష్టం అది ఇది పక్కన పెడితే ఎయిటీస్ రీయూనియన్ ఉంది కదా మాకు, మేము ఉంటుంది ఎవ్రీ ఇయర్ ఏదో సెలబ్రేట్ చేసుకుంటాం కదా.
అవును అవును
ఆయన మిస్ అవడు, నేను జనరల్గా మిస్ అవను.
అవును
ఆ రోజు ఈవినింగ్ ఒక్క ఈవినింగ్ మేము చేసేటటువంటి ఆ కలిసి మనసు అరమరికలు లేకుండా ఓ చిన్న వయసు తారతమ్యాలు మర్చిపోయి చిన్న పిల్లలాగా మేము చేసేది ఉందే, అది మా బాండింగ్ని day by day year after year the strength చేసుకుంటూ వచ్చింది.
చిన్నపిల్లలాగానే.
దానికి అవుట్కమ్ ఇదిగో ఇప్పుడు ప్రేక్షకులు కూడా ఈ సినిమాలో ఈ ఎపిసోడ్ ద్వారా చూశారు, మా ఇద్దరు ఎపిసోడ్ ద్వారా. అట్లాగా నేను ఏమంటానంటే ఈ ఈ ఈ సినిమా ఇండస్ట్రీ చిన్న ఫ్యామిలీ, ఈ చిన్న ఫ్యామిలీలో మన మధ్య మన మధ్య పొరపచ్చలు, మన మధ్య మిస్అండర్స్టాండింగ్లు, ఈగోలు ఇవేమి లేకుండా ఒక్కసారి మనసుని ఓపెన్ చేసి అందరం నటీనటులు కానీ, అందరి హీరో హీరోలు కానీ, హీరోయిన్లు కానీ మనంతా ఒక ఒక్క ఫ్యామిలీ అనే విధంగా మనం అనుకుని ఏదో ఒక అకేషన్ ఏదో విధంగా మనం కలిసి ఒకళ్ళ మనసు ఒకళ్ళు అర్థం చేసుకున్నా బిహేవ్ చేస్తే దాని ఇంపాక్ట్ సినిమా మీద పడుతుంది, సినిమాలో కనబడుతుంది.
Yes
తద్వారా దాని ప్రభావం మన ఫ్యాన్స్ మధ్య కూడా ఏర్పడుతుంది, అందరి మధ్య ఒక
ఏర్పడుతుంది.
Healthy, very healthy, yes.
సుహృద్భావ సుహృద్భావ వాతావరణం ఏర్పడుతుంది.
అవును, very true, very true.
అది గుడ్ రిజల్ట్ని తీసుకొస్తుంది. ఇట్లా చూడండి, ఆ మీమ్స్ అనో లేకపోతే ఇవనో ఒకళ్ళొకళ్ళు ద్వేషించేలాగా లేకుండా హాయిగా ఉంటుంది. దానికి ప్రధానంగా హీరోస్ మధ్య కానీ నటీనటుల మధ్య కానీ వీళ్ళందరూ ఆ యొక్క వాతావరణం ఏర్పరచుకోవాలి మనం.
అది సార్, ఆ కలిసి యాక్ట్ చేయటం అనే ఒక ఇది ఉంది కదా సార్, ఇంత ఇది ఇది ఇప్పుడు మొదలైంది సార్. ఇది కంటిన్యూ అయితే చాలా బాగుంటుంది సార్.
ఎస్,
అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఎక్కడ చేయగలిగితే ఆడియన్స్ నిజంగా ప్రేక్షకులకి sir sir వాళ్ళకి అవును సార్.
No, we have we owe it we owe it to the audience. I mean, they've loved up so, I mean, ఇన్నేళ్ళ నుంచి వాళ్ళు వాళ్ళు చూపెట్టే ప్రేమ కానీ ఎంకరేజ్మెంట్ కానీ మనం అప్పుడప్పుడు we have to give it to them. You have to give fantastic entertainment, you know like these kind of,
అందుకే
ఇవ్వాలండి, ఇవ్వాలి.
yeah, yes
అంటే ఇది ఊహించని కాంబినేషన్ కదా సార్, అందరూ అందుకే దాన్ని అంత క్రేజీగా చూస్తున్నారు.
yes
సో అప్పుడప్పుడు అలాంటి చమక్స్ తగిలితే ఆడియన్స్ will
yeah, చమక్స్ ఇవ్వాలి.
నేను అందులో ఈ సినిమాలో సినిమా అంతా నేను ఎంజాయ్ చేసినా సరే దీనిలో తెలియకుండా నువ్వు అందులో అత్త అత్త అత్తగారి యొక్క దీంతో ఆ సీన్ తోటి ఆ ఎమోషన్ సీన్తో కానీ పిల్లలతో కానీ ఇవన్నీ కథాపరంగా వెళ్ళినా సరే కథకి అతీతంగా స్టార్ హీరోస్ అనేవాళ్ళు ఇంత ఫ్రెండ్లీగా ఉంటారు, ఇంత అరబరిక లేకుండా కలిసిమెలిసి ఉంటారు, ఒక బ్రదర్స్ లాగా ఉంటారని కూడా నువ్వు తెలియచెప్పింది అయింది.
మామగారు ఎమోషనల్
ఇది ఒక మంచి మెసేజ్ నువ్వు ఇచ్చిన వాడు అవుతావు.
మెసేజ్లో
ఇది కంటిన్యూ అవ్వాలి నా కోరిక. ఏం Venky?
Yes yes yeah, no doubt, no doubt.
మళ్ళీ
మరి నువ్వు ఇది ఇంత సరదాగా యాక్ట్ చేసి మరి మంచి మెసేజ్ ఇచ్చావు కదా, ఇది మనసు వచ్చిందా అనిల్ రావిపూడి యాక్ట్ చేయమంటే వచ్చిందా?
మీతో ఎప్పటి నుంచో నాకు ఆల్రెడీ ఉండింది, అది ఇలా వచ్చింది అంతే, ఎప్పటి నుంచో ఉండింది.
అంతే కదా. దానికి ఏళ్ళు ఇరక్కొట్టాలమ్మా, నోటితో చెప్పొచ్చుగా.
ఈ స్వీట్ అయినా ఇంకేమన్నా కొంచెం నాకు కొంచెం ఇంకా వేరే ఆకలేస్తుందంటే ఇంకొంచెం ఏమన్నా పెడతాయి.
అది ఎందుకు మనోడు ఉన్నాడు కదా, స్క్రిప్ట్ ఎంత బాగా వండాడో అలాగే మనకు వండి పెడతాడేమో చూద్దాం.
ఎవరు? అవును, ఏది ఏది
ఏదో అన్నీ అక్కడ సెటప్ చేశాను, పద లొకేషన్ షిఫ్ట్.
ఏ బాబు, ఇదిగో బాబు దా.
తిండికి నువ్వు కంగారు పడి చూస్తుంటే నాకు అనిపిస్తుంది ఆ బుల్రా సీన్ ఉందే అది నీ నుంచి పుట్టిందనయ్యా.
సార్
సరే, ఇది మరీ మీరు టూ మచ్ ఎక్స్పర్ట్ కదండి దీంట్లో.
ఇది ఎస్ దోశకి పేటెంట్ రైట్స్ మనం. ఎస్
ఇద్దరం సిగ్గు లేకుండా తినేస్తున్నాం.
అవును, ఎక్కడయ్యా ప్రొడ్యూసర్లు ఎక్కడయ్యా వీళ్ళు రారేంటి ఇక్కడ?
Hello,
Hello, hi hi hi
Comma, happy Sankranti.
happy Sankranti అండి.
నేను బాగా
happy
Yes
తింటున్నాను, మీరు
Sankranti.
yes, please enjoy.
Hi నాన్న, హ్యాపీ Sankranti.
Happy Sankranti అండి. హ్యాపీ సంక్రాంతి అండి.
సార్ సరిగ్గా బుల్రా సీన్కి వచ్చారు మీరు.
ఓ,
బర్గర్లు.
Big feast.
Big feast, yes.
Yes yes. ఏం లేట్ అయింది మీకు?
ఇంకేముందండి మా పనులు,
కాదు లేట్ అయింది అన్నాను.
అంటే ప్రొడ్యూసర్స్ బాగా అక్కడ కలెక్షన్స్ బాగున్నాయి, కలెక్షన్స్ బాగున్నాయి,
ఓ ఓకే, కాదు
ఆ పనుల మీద ఉన్నాం.
లెక్కలు
యాక్టర్స్గా డైరెక్ట్గా మన పని అయిపోయింది, ఇప్పుడు వాళ్ళ పని స్టార్ట్ అయింది అనమాట.
అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు
లెక్కలు లెక్కలు
లెక్కలు చూసుకుంటూ
కలెక్టింగ్
వచ్చే లెక్క.
మ్మ్. ఏంటి బాగుందా అన్ని చోట్ల నుంచి?
అంత బ్రహ్మాండంగా ఉంది సార్.
All good, super positive.
ఏ చెప్పండి చెప్పండి మీ experience చెప్పండి, మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి, ఎట్లా ఉంది, ఏ- ఎక్కడ ఎక్కడ రికార్డ్ బ్రేక్స్ అవుతాయా?
Yes.
ప్రతి
రెస్పాన్స్ తగ్గ కలెక్షన్స్.
సార్ రికార్డ్ బ్రేక్ కాదు సార్, కొత్త రికార్డ్ సెట్ అవుతాయి.
పోనీ సో రికార్డ్స్లో మనం ఉంటాం కాదు, మన పేరు మీదే రికార్డ్స్
<laughs>
రికార్డ్స్ ఉంటాయి.
ఉంటాయి. Thanks to audience, thank you, thank you.
అన్ని చోట్ల థియేటర్స్ యాడ్ చేస్తున్నాను
అన్నీ యాడ్ చేస్తాం సార్ వాళ్ళు
Add చేస్తారా?
Yeah, that is a new thing now.
ప్రతి చోట
They've added a full new set of theatres ఇప్పుడు.
Set of theatres అన్నీ యాడ్ చేస్తున్నారు.
Okay okay, good good. Venky Venky Venky, sorry sorry, మిమ్మల్ని వెయిట్లు పెట్టారు. ఏ, ఆగవే నువ్వు కాసేపు, అన్ని ప్రతిదీ పక్కనే ఉండి.
సార్. అదే సార్ చేయండి.
మీరు డైటా?
నా- నే- నే- నేను తింటాను తింటాను.
మీరు డైటా? అక్కడ డా బాగా డైట్ చేసి బాగా స్లిమ్ అయ్యి అక్కడ బాగా సినిమాలో బాగా సూపర్ స్లిమ్ మొత్తం గ- ఆ, ఇదే మారిపోయింది అక్కడ.
ఏదోనయ్యా పొట్ట గుడ్డు కోసం మరి పొట్ట మార్చుకోవాలి కదా ఎంకి గౌడ. అందరికి తినే యోగం ఉంటుందా?
మ్మ్.
కొంతమందికే ఉంటుంది ఇక్కడ. అది వాళ్ళు చేసి పంపిస్తారు. అటు వెళ్ళి మనం టీం మీటింగ్ పెట్టుకుందాం.
సో.